AksharaParimalam కథ. రచన హరీష్ తాటి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ అక్షరాన్ని చూస్తూ ఉంటే రెండు కన్నులు చాలట్లేదు. కనుపాపల్లోని కన్నీటి ఊట ఉబికి వస్తోంది. ఆ అక్షరాలను కాగితం పైనుండి తడుముతుంటే ఆ స్పర్శకి హృది చెమ్మగిల్లింది. ఆ చెమ్మగిల్లిన తడి అణువణువును మీటగా పువ్వులో పరిమళం పుట్టినట్లుగా కన్నీటి ఊటలోని చినుకులు నెమ్మదిగా కనురెప్పల నుండి జాలువారుతూ సంబరాన్ని మోసుకొస్తూ ఆనంద బాష్పాలై వికసించి చెక్కిళ్లపై పడుతూ ఉండగా అది పసిగట్టిన హస్తాలు వాటి మునివేళ్లతో తుడవసాగాయి. ఆ క్షణాన అక్షరాలు టెలిస్కోపులో నుంచి తారల్ని చూసినంత పెద్దగా ఆ అక్షరాలు ఉన్న కాగితపు పేపరు ఆ ఆకాశంలా కనిపించింది. అక్షరాలు ఇంతటి ఉద్వేగభరితమైన అనుభవాన్ని పంచడం అదే తొలిసారి కాబోలు. ఆ అనుభూతి ఎప్పటికీ మరువలేనిది, మరపు రానిది. ఇంతకీ ఆ అక్షరాలతో అంతటి అనుబంధం ఏంటంటే, ఎన్నోసార్లు ప్రయత్నించిన ప్రతిసారి నిరాశ ఎదురై పలకరించగా తనను తాను సర్ది చెప్పుకోసాగాడు ఓ యువకుడు. ఏదో రోజు నేను కలగన్న అవకాశం రాకపోదా అనుకుంటూ ఉండగా అనుకోకుండా ఓ రోజు తన ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ శబ్దం విని ఇది మామూలుగా ఎప్పుడూ వచ్చే సాధారణ మెసేజ్ అని అంతగా పట్టించుకోలేదు. కానీ అది ఒక మెయిల్ సందేశం. కానీ ఇంతలోనే తన మొబైల్కి ఫోన్ వచ్చింది. అది కూడా తెలియని నంబర్ నుండి వచ్చింది. కానీ అతను ఫోన్కి స్పందించలేదు. ఎందుకంటే చాలామంది రోజూ తమ వారి వారి వ్యక్తిగత అవసరాల కోసం ప్రత్యేక సందర్భాల్లో తన చేత మేలు పొందినవారే కానీ ఈరోజు తనని గుర్తుంచుకున్నది లేదు. అందుకే మొబైల్ సైలెంట్లో పెట్టి తను పొలం గట్టు దగ్గర వేకువజామునే పనిలో నిమగ్నమై మొబైల్కి చాలా దూరంగా ఉన్నాడు. 3.5 గంటల తర్వాత మొబైల్ చూడగానే దాదాపు 10 సార్లు కాల్స్ ఉన్నాయి. అది కూడా ఉదయం పూట దాదాపు సమయం 9 దాటింది. సరిగ్గా అదే సమయంలో మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. తెలియని నంబర్ నుండి ఇన్నిసార్లు ఫోన్ రింగ్ వచ్చేసరికి కొంత సందేహంగానే ఏమిటని ఫోన్ ఎత్తాడు. అందరూ ఓ గొంతు, ఇప్పటి వరకు మీతో మాట్లాడడం కోసం మీకు ఫోన్ చేసింది మేమేనని, మీకు సందేశాన్ని తెలపడం మా విధి అని చెప్పగా హుటాహుటిన పొలం గట్టు నుండి బయలుదేరాడు.
పరుగు పరుగున నడిచి ఇంటికి వచ్చి తన గ్రామానికి 4 మైళ్ళ దూరంలో ఉన్న పట్నానికి చాలా ఏళ్లుగా వాళ్ల కుటుంబ బాధ్యతల్లో తాను భాగస్వామై దౌడు తీస్తూ ఉన్న సైకిల్పై ఎంతో ఆతృతగా లోలోన తెలియని సందిగ్ధంతో పయనమయ్యాడు. సరిగ్గా 3 మైళ్ళు వెళ్ళిన తర్వాత ఆ సైకిల్ పంచరయింది. అయినా తగ్గకుండా తన ప్రయాణం దాన్ని తోసుకుంటూ ఎట్టకేలకు పట్నం చేరుకున్నాడు. తనకి ఫోన్లో వచ్చిన సందేశపు సమాచారం కోసం పట్నంలో చాలా చోట్ల వెతికాడు. కానీ తనకు ఆ అవకాశం ఎక్కడా లభించలేదు. అప్పటికే సమయం ఆలస్యం అవడం వల్ల నిరాశ ఎదురైంది. అయినా ఏదో చిన్న ఆశ తనకు అప్పుడే ఓ ఆలోచన తళుక్కున మెరిసింది. ఇక్కడ దొరకపోతే ఓ చోట ఖచ్చితంగా ఉంటుందని తెలిసి అక్కడికి వెళ్ళాడు. అక్కడ లోపలికి వెళ్తే అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎటు చూసినా పుస్తకాలు ఒకదాని మీద ఒకటి పేర్చి గది నిండుగా ఉన్నాయి. ఆ గదిలో మధ్యన ఒక టేబుల్ వేసి దానిమీద కొన్ని పుస్తకాలతో పాటు కొన్ని వార దిన మాసపత్రికలు ఉన్నాయి. తనకు వచ్చిన సమాచారం కోసం అక్కడ ఉన్న పత్రికల నుండి తనకు కావలసిన ఓ పత్రికను కొండంత ఆశతో చూస్తూ పత్రిక పేజీల్ని తిప్పసాగాడు. 3 పేజీల తర్వాత 4వ పేజీలో తన పేరుతో తాను ఎంతో ప్రేమతో తాను పోగు చేసుకున్న పద సంపదలోని అక్షరమక్షరము కూర్చి పదాల సుమాలను అల్లిన వాక్యాలు సరులుగా ఆ పత్రిక తెలుపు కాగితంపై నలుపు రంగులో అక్షరాలు పసిపాప కళ్లకు అద్దిన కాటుకవోలే తన కవితను చూస్తూ ఎంతో సంబరపడిపోయాడు. ఆ అక్షరాలు సంబరాన్ని మోసుకొస్తూ కళ్లల్లో కన్నీరు ఆనంద బాష్పాలై వికసించి చెక్కిళ్లపై పడుతూ ఉండగా అది పసిగట్టిన హస్తాలు వాటి మునివేళ్లతో తుడవసాగాయి. ఎంతటి టెక్నాలజీ ఉన్నా మనం చరవాణిలో చూసే కంటే చేతులతో స్వయంగా ఆ కాగితపు స్పర్శను తాకితే, అది మన మొదటి రచనను పత్రికలో స్వయంగా మనం ఆ అక్షరాలను స్పర్శించి చదువుతూ ఉంటే ఆ ఆనందం మాత్రం అద్భుతం, అపూర్వం. తన కవిత జనంలోకి వెళ్లేలా చేసిన పత్రిక యాజమాన్యానికి పలుమార్లు మనసారా ప్రత్యేక అభినందనలు తెలిపాడు. తాను పట్నంలో ఆ పత్రిక కోసం ఎంత వెతికినా దొరక్కపోయినా బాధపడలేదు. కానీ ఆ పత్రిక దొరికిన ఆ పుస్తకాల గది పేరే ప్రాంతీయ గ్రంథాలయం. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.